ఇలా టా చబత్ర హనుమాన్ ఆలయంలో కలిగిన శివాలయంలో ఎవరో దుండగుళ్ళు ప్రవేశించి ఏదైతే దుశ్చర్యకు పాల్పడ్డరో దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా ఇలాంటి చర్యలు హిందువుల మనోభావాలు కించపరచడమే ముఖ్య ఉద్దేశంగా ఎంతో ఉగ్రవాదులు చేసే చర్యని నేను తీవ్రంగా ఖండిస్తూ మరి ఇలాంటి చర్యలకు పాల్పడితే మరి ఖబార్ బిడ్డ మరి హిందువులంతా ఏకమై ఉన్న పరిస్థితి ఇది మరి ఎవ్వడు కూడా ఇట్లాంటి చర్యలకు పాల్పడితే మాత్రం చాలా పరిస్థితులు దారుణంగా ఉంటాయి ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ఒకటి డిమాండ్ చేస్తున్నా ప్రతి ఆలయంలో సీసీ కెమెరాలు పెట్టి ఈ యొక్క సీసీ కెమెరాలని కంట్రోల్ రూమ్కి అనుసంధానం చేయవలసిందిగా మనవి చేస్తూ మరి ఈ గవర్నమెంట్లలో ఎందుకు దాడులు అంటే ఈజీగా తప్పించుకోవచ్చు అనే ఒక ధోరణితోటి ఈ గవర్నమెంట్లో ఇలాంటి హిందువులపై హిందూ దేవాలయపై దాడులు జరుగుతున్నాయి నిఘా వ్యవస్థ కూడా అట్టర్ ఫ్లాపు ఫెయిల్యూర్గా ఉందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇప్పటికే ఐదు ఆరు సంఘటనలు జరిగినాయి ఈ ఏడాదిలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మరి కాంగ్రెస్ నాయకులు ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచించాలి మరి హిందువులపై దాడులు జరుగుతుంటే మీరు ఏం చేస్తున్నారు మీ ప్రభుత్వం ఏం చేస్తుంది మరి మీ పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది ఒకరు అడుగుతారు మళ్ళీ గుడి దగ్గర కాపలా ఉండాలి గుడి దగ్గర కాపలా ఉండాల్సిన అవసరం లేదు సీసీటీవీలు పెట్టండి ప్రతి మందిరం దగ్గర సీసీటీవీలు పెట్టి దాన్ని కంట్రోల్ రూమ్కి అనుసంధానం చేయండి అదే కాకుండా మీరు గుడిద కాపలా ఉండమని మేము అడుగుతలేము ఎవరైతే ఇట్లాంటి చర్యలకు వాల్పడరు వాళ్ళపై కఠినమైన శిక్ష కఠినమైన చర్య తీసుకుంటే మళ్ళీ మున్ముందు చేయాలన్నా ఆలోచించే పరిస్థితి ఉంటుంది దయచేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్న ఇట్లాంటి దాడులు జరిగితే మరి ఆల్రెడీ మీరు ప్రజల ప్రజల నమ్మకాన్ని పొడగొట్టుకుంటున్నారు మరి హిందువుల మనోభావాలు కించపరిచే ఎవరినైనా కూడా ఉపేక్షించే పరిస్థితి ఉండదు ఉండొద్దని చెప్పి నేను మనవి చేస్తూ మరి ఇలాంటి పునర్చర్యలకు ఎవరైనా ఇట్లాంటి చర్యలకు పాల్పడితే మాత్రం బిడ్డ తీవ్రంగా ఉంటాయి పరిస్థితులు మరి హిందువులందరూ రోడ్డుపైకి వస్తే మరి తట్టుకునే శక్తి ప్రభుత్వానికి లేదు ఎవరికి కూడా లేదని చెప్పి సందర్భం సందర్భంగా తెలియజేస్తూ ఇలాంటి దాడులకు పాల్పడితే హిందువులంతా ఏకం ఐకమత్యమై మరి ప్రతి పోరాడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది మరి అందరు కూడా సహనం పాటించి మరి ఇలాంటి చర్యలను పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని మరి హామీ ఇవ్వాలి హిందూ సోదరులకు అనేవి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను జై శ్రీరామ్